Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు పది సరదా సరికొత్త తెలుగు పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
మొదటి పొడుపు కథ, నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం నీటి బుడగ. రెండవ పొడుపు కథ, చూస్తే ఒకటి చేస్తే రెండు, తలకు తోకకు ఒక్కటే టోపీ. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం కలం. మూడవ పొడుపు కథ, ఎర్రని కోటలో తెల్లని కావలి వాళ్ళు. ఎవరు వాళ్ళు? చెప్పుకొని చూద్దాం. సమాధానం పళ్ళు. నాలుగవ పొడుపు కథ, ఏం చెబితే అది చెబుతుంది కానీ మనిషి కాదు, ఎవరిని అడగకుండా పళ్ళు తింటుంది కానీ దొంగ కాదు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం చిలుక. ఐదవ పొడుపు కథ, ఎంత కొట్టినా తిరిగి మళ్ళీ మన దగ్గరికే వస్తుంది. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం బంతి. ఆరవ పొడుపు కథ, పైడి పెట్టెలో ముత్యపు గింజ. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం వడ్ల గింజ.
ఏడవ పొడుపు కథ. ఎంత దూరం నెడితే అంత దగ్గరికి వస్తుంది. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఊయల. ఎనిమిదవ పొడుపు కథ. ఎముకలేని పాము పంటలకు ప్రియుడు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం వానపాము. తొమ్మిదవ పొడుపు కథ. ఎముకలేని పులి ఏటుకి ఎదురుపోయింది. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం జలగ. పదవ పొడుపు కథ. ఎక్కలేని చెట్టుకు గుట్టల కొద్దీ పూలు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం నక్షత్రాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.